మహిళతో న్యూడ్ కాల్స్ చేయించి వాటిని రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్న గ్యాంగ్ని కటకటాల్లోకి పంపారు లేపాక్షి పోలీసులు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరుకు చెందిన ధనుంజయ్ అనే యువకుడు ఈ కేసులో ప్రధాన నిందితుడని తేల్చారు. ధనుంజయ్ ట్రాప్లో చిక్కుకుని సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి లక్షా యాభై వేలు నిందితులకిచ్చాడు. సుబ్రహ్మణ్యం ఫిర్యాదుతో రంగంలోకి దిగిన లేపాక్షి పోలీసులు ధనుంజయ్ గ్యాంగ్ ఇలా చాలా మందిని మోసం చేసిందని గుర్తించారు. ఓ రెవెన్యూ సెక్రటరీ నుంచి దాదాపు మూడు లక్షల రూపాయలు వసూలు చేసినట్లు తేల్చారు. నిందితుల దగ్గర నుంచి నాలుగు సెల్ ఫోన్లు, నలభై ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. మహిళ సహా ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు.
ఒక గుర్తు తెలియని మహిళ video call phone video call చేసి అసభ్యకరమైన వీడియో ఆమె ప్రదర్శించి ఆ వీడియోని ఆమె స్క్రీన్లో సేవ్ చేసుకొని ఆ తర్వాత ఆ సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఈ డబ్బులు చేయడం డిమాండ్ చేయడం
కౌశిక్, నేను పార్ట్నర్షిప్ ఫర్మ్ స్టార్ట్ చేయడం బెస్టా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ స్టార్ట్ చేయడం బెస్టా?
ఎందుకంత కన్ఫ్యూజన్? ఎక్స్పర్ట్తో మాట్లాడు.
ఎక్స్పర్టా? ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
భాగంలో దాదాపు నలుగురు పాల్గొన్నారు. ముఖ్యంగా దాదాపు లక్ష ఐదు వేలు ఆయన దగ్గర నుంచి ఫోన్పే ద్వారా మరియు నగదు రూపంలో తీసుకోవడం జరిగింది. వాళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా నలుగురు పాల్గొన్నారని ప్రాథమికంగా దర్యాప్తులో తేలింది. ఆ నలుగురు కూడా జ్యుడిషియల్ నిమిత్తము రాయశ్రీ హిందూ హిందూపురం జేఎఫ్సీ గారు హాజరుపరిస్తే వాళ్ళకి ఫోర్టీన్ డేస్ జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది.